ఈ ఇద్దరు ఒక ఊరిలోని పేదరికానికి చెందిన దంపతులు. వీరి పేరు రంగయ్య మరియు కాంతమ్మ. వీరు రాళ్ళు కొట్టి పనిచేసేవారు. ఎంత కష్టపడి పనిచేసినా వీరికొచ్చే ఆదాయం కనీసం వారి రోజువారీ ఇంటి అవసరాలు తీర్చకపోయేది.
చేతులన్నీ పాడైపోతున్నాయండి. మన పని వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? కనీసం 200 ఆదాయం కూడా రావట్లేదు. ఏం లాభమండి?
మరి ఏం చేద్దాం చెప్పు? మనకు ఈ పని కాక వేరే పనేదైనా దొరుకుతుందంటావా? దొరికినా ఈ రోజుల్లో ఎవరు పని ఇస్తారు చెప్పు?
ఒకసారి మీ తమ్ముడితో మాట్లాడొచ్చు కదండీ. అతడు తన ఫ్యాక్టరీలో ఎంతో మందికి పనులిప్పిస్తున్నాడు. మనం అడిగితే మనకు కూడా ఇస్తాడు.
పెళ్ళైన దగ్గర్నించి వాడు కనీసం మనతో మాట్లాడను కూడా లేదు. అలాంటిది వాడి ఫ్యాక్టరీలో మనకి పనిప్పిస్తాడంటావా? నేనైతే నమ్మను.
ఒకసారి అతనింటికి వెళ్ళి అడుగుదామండి. పోయేదేముంది? ఈ రాళ్ళు కొట్టి పని చేయడం కంటే ఒకసారి అడిగి చూస్తే తెలుస్తుంది కదా ఇస్తాడో లేదో అని.
ఇతడే రంగయ్య తమ్ముడు మరియు అతని భార్య. ఇతడు తన సొంతంగా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకొని ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. తనకు నచ్చిన వివాహం చేసుకొని తన అన్నకి వారింటికి దూరంగా ఉంటున్నాడు. తన భార్య కోరిక మేరకు రంగయ్య తన తమ్ముడి ఫ్యాక్టరీలో పని ఇప్పించమని కోరడానికి తన తమ్ముడు ఉండే నివాసానికి వెళ్తాడు.
ఏంటన్నయ్యా, నీ భార్యతో కలిసి ఇలా వచ్చావు? నాతో ఏదైనా పని పడిందా?
నీ భార్య అనడం కంటే మీ వదినగారు అనొచ్చు కదరా. నిన్ను చిన్నప్పటి నుంచి చూసుకుంది ఈవిడే కదా.
మీ బంధాలు పక్కన పెట్టి ముందు ఎందుకొచ్చారో అది చెప్పండి.
నీ ఫ్యాక్టరీలో నువ్వు ఎంతో మందికి పనులిప్పిస్తున్నావు కదరా. మాకు కూడా ఏదైనా పని ఉందేమో అడగడానికొచ్చాము. మేమిప్పుడు చేస్తున్న పనికి కష్టం ఎక్కువ, ఆదాయం తక్కువ.
మా ఫ్యాక్టరీలో చేయడానికి ఏ పని లేదు. ఉన్నా మేము మిమ్మల్ని చేర్చుకోలేము. మీలాంటి వాళ్ళని మా ఫ్యాక్టరీలోకి ఆహ్వానిస్తే మా ఫ్యాక్టరీనే నాశనం అవుతుంది. కాబట్టి మీరు మాకు దూరంగా ఉండండి. మరొకసారి ఇలాంటి వాటి కోసం మమ్మల్ని కలవకండి.
ఈ కాలనీలో మాకు గొప్ప పేరు ఉంది. మీలాంటి వారు వచ్చి మాతో కలుస్తున్నారని తెలిస్తే మాకే గౌరవం ఉండదు. దయచేసి మళ్ళీ మళ్ళీ ఈ కాలనీకి రాకండి.
చిన్నప్పటి నుంచి తన తమ్ముణ్ణి కష్టపడి పెంచి చదివించినప్పటికీ ఈరోజు తన వృత్తిని, తన స్థాయిని అవమానించడం చూసి రంగయ్య ఎంతో బాధపడిపోతాడు.
అసలు మరిదిగారేంటండి అలా మారిపోయాడు? అతను మరిదిగారేనా? చిన్నప్పుడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడు. ఇప్పుడు అలా మారిపోయి మనల్నే అవమానిస్తున్నాడు. నేను నమ్మలేకపోతున్నాను.
నేను ముందే ఊహించానులే ఇలాంటి అవమానం జరుగుతుందని. నేను నీకు చెప్పాను కూడా వాడు చాలా మారిపోయాడని. కానీ నువ్వే వినకుండా ఇక్కడికి తీసుకొచ్చావు. ఇప్పుడు ఏం చేద్దాం? మన పని మనం చూసుకుందాం.
ఇక మరో దారి లేకపోవడంతో రంగయ్య, కాంతమ్మ ఇద్దరు కూడా వారు మొదటి నుంచి చేసే వృత్తి పనిలోనే చేరుతారు. రాళ్ళు కొట్టి కొట్టి శరీరం అలసిపోవడంతో ఉన్నట్టుండి రంగయ్య ఆరోగ్యం హఠాత్తుగా ఖరాబవుతుంది. అప్పుడు కాంతమ్మ ఏ విధంగా అయినా ఇతర వృత్తిలోకి వెళ్ళాలని చూస్తుంది.
ఈ రాళ్ళు కొట్టే పని వద్దండి, మరేదైనా పని చూసుకుందామని నేను రోజూ చెప్తూనే ఉన్నాను, విన్నారా? ఇప్పుడు చూడండి, మీ ఆరోగ్యం పూర్తిగా పాడైంది.
నాకు ఒక ఆలోచన ఉంది. ఇలా రోజు రాళ్ళు కొట్టడం కంటే అడవికి వెళ్ళి కట్టెల్ని కొడదాము. ఆ కట్టెల్ని ప్రతిరోజు సంతలోకి తీసుకెళ్ళి అమ్మి సొంతంగా వ్యాపారం చేద్దాము.
మీ ఆలోచన బాగానే ఉంది. ఇలా రాళ్ళు కొట్టినా ఎటువంటి ఆదాయము ఉండదు కదా. కట్టెల వ్యాపారం నుంచైనా చూద్దాము, ఏమైనా లాభం పొందుతామేమో.
రంగయ్య ఆరోగ్యం కోలుకోగానే ఇద్దరు కూడా కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరుతారు. రంగయ్య పెద్ద పెద్ద కట్టెలను నరికి ముక్కలుగా చేయగా కాంతమ్మ వాటిని ఒకదాని మీద ఒకటి సమానంగా పేరుస్తూ వచ్చింది.
ఇక చాలు కానీ పదండి. ఇప్పటికే మీరు ఎంతో అలసిపోయారు. మళ్ళీ అలసిపోతే అనారోగ్యం బారిన పడతారు. రేపు ఇవి సంతలో తీసుకెళ్ళి అమ్ముడు పోయాక మళ్ళీ వద్దాము.
ఇలా కట్టెలు కొట్టడం పూర్తయ్యాక రెండు సమాన భాగాలుగా పంచుకొని ఎవరి తల మీద వారు పెట్టుకొని రేపు సంతలో అమ్మడానికి బయలుదేరుతారు. తెల్లవారగానే సంత మొదలైతుంది. రంగయ్య మరియు కాంతమ్మ ఇద్దరు కూడా ఏదైనా గిరాకీ వస్తుందేమో అని ఎదురు చూస్తారు. కానీ ఆ రోజు ఒక్కరంటే ఒక్కరు కూడా వారి కట్టెలు కొనరు.
ఏంటండి మనం ఇంత దురదృష్టవంతులం. ఏ పని చేసినా ఏది సరిగా జరగదు. ఇంత కష్టపడి కట్టెలు కొట్టాము, ఇక్కడ కూడా మనకి నిరాశే ఎదురవుతుంది.
ఈ రోజే కదా మొదలు పెట్టాము. అప్పుడే మనకు ఎలా విజయం లభిస్తుంది? చూడాలి, ఇంకా చూడాలి. ఖచ్చితంగా ఈ రంగంలో విజయం సాధిస్తాము, ముందుకు పోతాము అనే నమ్మకం నాకుంది.
ఏమో అండి, అంతా ఆ దేవుడి దయ. సరే అండి, సమయం అయిపోయింది. ఇక పదండి, మళ్ళీ రేపు వచ్చి వ్యాపారం ప్రారంభిద్దాం.
మొదటి రోజు రంగయ్య, కాంతమ్మల కట్టెల వ్యాపారం ఏమాత్రమూ సాగదు. ఎలా తెచ్చిన కట్టెలు అలాగే తీసుకొని ఇంటికి బాధగా వెళతారు. కనీసం రేపైనా ఏదైనా మంచి జరగాలని కోరుకుంటారు. మరలా రెండవ రోజు కూడా అదే పరిస్థితి. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తారు. మూడవ రోజు కూడా కట్టెల కొనుగోలుకి ఎవ్వరూ రారు. ఏమి చేయాలో తోచక రంగయ్య ఒక కర్రను దాంట్లో నుంచి తీసుకొని ఇలా ఊరికే బొమ్మలా చెక్కుతూ ఉంటాడు.
ఏమిటండి ఆ పిచ్చి పనులు? వ్యాపారం మొదలుపెట్టి 3 రోజులవుతుంది. కనీసం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. మీరు ఏ మాత్రం దిగులు లేకుండా చిన్నపిల్లాడిలా ఇలా చెక్కలతో ఆడుతూ ఉన్నారు.
మరి ఏమి చేయమంటావు నన్ను? మనం ఇంత కష్టపడి కట్టెలు నరికాము. కనీసం ఆ దేవుడు కూడా కనికరించట్లేదు. సమయం గడవాలంటే ఇలా ఏదో ఒకటి చేసి ఆడుకోవాల్సిందే కదా.
మమ్మీ మమ్మీ, అటు చూడు, ఆ అంకుల్ దగ్గర ట్రైన్ బొమ్మ ఎంత బాగుందో, నాకు కొనిపెట్టవా మమ్మీ? మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఆ ట్రైన్ బొమ్మ నాకు ఎలా అయినా కొనిపెట్టు.
ఆ చెక్క బొమ్మ ఎంత కమ్ముతున్నారండి? మా అబ్బాయికి అది భలే నచ్చింది, కొనిపెట్టమని ఏడుస్తున్నాడు. అయ్యో, మేము ఆ బొమ్మను అమ్మడానికి పెట్టలేదండి. మా ఆయన ఊరికే పొద్దుపోక చేశాడు. మేము నిజానికి కట్టెల వ్యాపారస్తులము. మీ బాబు కోసం ఆ బొమ్మను ఊరికే ఇస్తాను, తీసుకోండి. ఊరికే వద్దు కానీ ఇదిగోండి 500కు ఆ బొమ్మ నాకివ్వండి. అది ఎంతో కళాత్మకతతో చేసింది. ఊరికే తీసుకుంటే దానికి ఏమాత్రం విలువ ఉండదు.
వారు ఎంతో కష్టపడి కొట్టిన కట్టెలకు ఒక్క రూపాయి రాలేదు. కానీ రంగయ్య ఊరికే సరదా కోసం చెక్కిన బొమ్మకి ఒకేసారి 500 వచ్చేసరికి ఎంతో సంతోషిస్తారు ఆ దంపతులు.
ఈ 500 మన చేతికి రావాలంటే మనం 3 రోజులైనా కనీసం రాళ్ళు కొట్టడానికి వెళ్ళాలి. కానీ ఈరోజు నేను ఊరికే చెక్కిన బొమ్మకి 500 వచ్చాయి. నాకు చాలా సంతోషంగా ఉంది.
మన కష్టాల్ని చూసి ఆ దేవుడే ఆ బాబుని మన వద్దకు పంపాడండి. నాకేమనిపిస్తుందంటే మీకు తెలిసిన ఈ కళతో మనం కట్టెల వ్యాపారం కాకుండా బొమ్మల వ్యాపారాన్ని మొదలు పెడితే ఎలా ఉంటుంది?
నాకు కూడా అలాగే అనిపించింది. మనం ఎంచుకున్న దారిలో విజయం దక్కనప్పుడు విధి చూపిన బాటలో నడవాలంటారు. నేను ఈ కట్టెలతో మరిన్ని బొమ్మలు చేస్తాను.
కట్టెల వ్యాపారం పూర్తిగా విఫలమైనప్పటికీ అతడు ఊరికే చేసిన బొమ్మ నుంచి డబ్బులు రావడంతో ఇక ఆ మార్గంలోనే నడవాలని మిగిలిన కట్టెలతో బొమ్మలు చేయడం ప్రారంభిస్తాడు. వారు కట్టెలు వ్యాపారం చేస్తున్నప్పుడు కనీసం ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోయారు. కానీ బొమ్మలు తయారు చేసి అక్కడ పెట్టగానే ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసింది తక్కువే అయినప్పటికీ అది రంగయ్య, కాంతమ్మలకు ఎంతో సంతోషాన్నిస్తుంది.
ఏంటి ఏవో పిచ్చి బొమ్మలు పట్టుకొని ఇలా రోడ్డు మీద కూర్చున్నారు? వీటినెవరు కొంటారని ఇలా కూర్చున్నారు? అసలు వీటి నుంచి మీకు వచ్చే ఆదాయం ఎంత? 5 రూపాయల, 10 రూపాయల? మీ స్థాయి తెలిసే మిమ్మల్ని మా ఫ్యాక్టరీలో అడుగు పెట్టనివ్వలేదు.
వారి సొంత తమ్ముని భార్య అలా అవమానిస్తున్నప్పటికీ రంగయ్య, కాంతమ్మలు ఏమీ పట్టించుకోకుండా వారి వ్యాపారం వారు చూసుకుంటారు. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ వారి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. బొమ్మలతో పాటు మరికొన్ని చెక్క వస్తువులు చేసి పట్టణాల్లో వ్యాపారం ప్రారంభించాలనుకుంటారు.
ఏమండీ, మీరొకటి గమనించారా? మన వస్తువులు కొనుగోలు చేసిన అందరూ పట్టణానికి చెందిన వారే అయ్యున్నారు. బంధువుల ఇంటికి ఏదైనా అవసరం కోసం ఈ ఊరు వచ్చి తిరిగి వెళ్తున్న వారే మన వస్తువుల్ని కొనుగోలు చేశారు.
అవును, పట్టణ ప్రజలకే మన వస్తువులు బాగా నచ్చుతున్నాయి. కాబట్టి మనం సంపాదించిన ఈ కొంత డబ్బుని పట్టణంలో షాప్ పెట్టడానికి ఉపయోగిద్దాం.
పట్టణంలో వ్యాపారం ప్రారంభించాక వీరి జీవితమే మారిపోతుంది. వీరు ప్రారంభించిన అన్ని చెక్క వస్తువుల దుకాణాలు ఎంతో లాభాలను తెచ్చిపెడతాయి. వీరు ఎంతో ధనవంతులై పట్టణంలో పెద్ద భవనానికి యజమానులవుతారు.
కేమండి చూడండి, మీ అన్నయ్య గురించి టీవీలో ఎంత గొప్పగా చెప్తున్నారు. మీ అన్నయ్య పట్టణంలో పెద్ద బంగ్లా కొన్నాడు. మనం ఇంకా ఈ ఊర్లో ఆ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాం.
నేను నీకు భయపడి మన ఫ్యాక్టరీలో మా అన్నయ్యకు పనివ్వకుండా చాలా మంచి పని చేశాను. అందుకే ఈరోజు మా అన్నయ్య వదిన చాలా గొప్పవారయ్యారు. మనుషుల్ని చులకనగా చూడడం నాకు నీ నుండే వచ్చింది.
ఇన్నాళ్ళు తన అన్నని పట్టించుకోనప్పటికీ వారి అన్నయ్య ఎదుగుదలను చూసి తమ్ముడు ఎంతో సంతోషిస్తాడు.